అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామ ఎంపీటీసీ చిన్నం వీరరాఘవరెడ్డి ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించారు. ఇటీవల ఎంపీటీసీ చిన్నం వీరరాఘవరెడ్డి పార్టీ మారుతున్నట్లు మండలంలో ప్రచారం సాగింది. దానిపై ఆయన వివరణ ఇస్తూ ప్రెస్ మీట్ నిర్వహించారు. తాను వైఎస్ఆర్పీ కార్యకర్తను అని, తనపై నమ్మకంతో ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎంపీటీసీ టికెట్ ఇచ్చారని, ప్రజలు అభిమానంతో వైఎస్ఆర్పీ ఎంపీటీసీగా గెలిచారని ఆయన తెలిపారు. తాను ఎప్పటికీ వైసీపీని వదిలే పనే లేదని, ఎప్పటికీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అనుచరుడుగానే ఉండి పార్టీ కోసం పనిచేస్తారని, కొంతమంది కావాలని చేసే తప్పుడు ప్రచారం ఎవరూ నమ్మవద్దు అని, అందరూ కలిసి వచ్చే ఎన్నికల్లో వైసీపీ విజయం కోసం కృషి చేద్దామని తెలిపారు. తన అభిమానులు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు ఈ తప్పుడు ప్రచారం నమ్మవద్దు అని, ఎప్పటిలాగే తాను వైసీపీలో పూర్తి స్థాయిలో పనిచేస్తానని ఆయన ఈ ప్రెస్ మీట్లో తెలిపారు.
అలాగే బలభద్రం గ్రామంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్యను పరిష్కరించుకుని ముందుకు కొనసాగుతున్నామండి. అలాగే బలభద్రం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత 700 ఇల్లు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు స్థలాల నిర్మాణం గురించి సంవత్సరం బట్టి పాటుపడుతూ ప్రతి విషయంలోనూ కూడా మన ఎమ్మెల్యే గారు అడుగుజాడలో నడుస్తూ ఎమ్మెల్యే గారు చెప్పిన పనులన్నీ పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతున్నామండి. ఇటీవల కాలంలో నా మీద చిన్న దుష్ట ప్రసారం మొదలైందండి. నేను పార్టీని ఏదో వీడీసీ బయటకు వెళ్తున్నట్టుగా ప్రసారం జరుగుతుందండి. ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగదని చెప్పి కంటపాఠంగా చెప్తున్నామండి. ఎంచేతంటే నేను ఎంపీటీసీగా నేను అడగకుండానే వైఎస్ఆర్ పార్టీ నాకు ఎంపీటీసీగా పోటీ చేయమని చెప్పి భుజం తట్టి నన్ను ముందుకు తీసుకెళ్ళడం జరిగిందండి. ఆ విషయంతో పార్టీ నాకు ఎంతో గౌరవించి నన్ను ఎంపీటీసీగా నెగ్గించి నన్ను పదవిలో కూర్చోబెట్టి నా నమ్మకాన్ని ఒమ్ము చేసి నేను వేరే పార్టీలోకి వెళ్ళే ఉద్దేశం అయితే నాకు ఎట్టి పరిస్థితుల్లో లేదండి. పార్టీలో కొనసాగి మన ఎమ్మెల్యే సూర్యనారాయణ గారికి రేపు రాబోయే కాలంలో ఎమ్మెల్యేగా మళ్ళీ ఒకసారి చూడాలని మా ఆశయం అండి. అలాగే బలభద్ర గ్రామంలో ఎప్పుడు జరిగినంత అభివృద్ధి చెందుతూ దీనికి కొంతమంది తట్టుకోలేక మా మీద ఎలాంటి దుష్ప్రచారం చేసి మేము ఏదో పార్టీని విడిచి బయటకు వెళ్తే వాళ్ళు మీకు ఉందని చూస్తున్నారండి. ఎట్టి పరిస్థితులను కూడా పార్టీ వీడి ప్రసక్తి కానీ మా ఎమ్మెల్యే సూర్యనారాయణ గారిని వదిలే ఉద్దేశం కానీ మాకు ఎట్టి పరిస్థితులను మాకు లేదండి. ఈ పార్టీలోనే కొనసాగుతామండి. ఎంపీటీసీగా ఇచ్చిన నేను ఎట్టి పరిస్థితులను కూడా ఎంపీటీసీ పదవికి న్యాయం చేసి ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేసి మయంగా ఒక పార్టీలో చేరితే పార్టీకి అన్యాయం చేసినట్టు అవుద్ది కాబట్టి, అలాగే నాకు నేను అన్యాయం చేసుకున్నట్టు కూడా అవుద్దండి. ఇంకేదంటే నా మీద 5 సంవత్సరాలు నమ్మకం పెట్టుకుని పార్టీకి అభివృద్ధి చేయమని చెప్పి నా మీద భుజం తట్టి నాకు ఒక పదవి అప్పచెప్పినప్పుడు 5 సంవత్సరాలు చేయకుండా నేను మధ్యలో మళ్ళీ ఒక పార్టీకి వెళ్ళడం అనేది అది ఎంతవరకు సభ్యండి. అసలు ఎట్టి పరిస్థితులు కూడా అటువంటి జరగదండి తెలియజేస్తున్నామండి. అలాగే గ్రామ ప్రజలు కూడా నా మీద ఒక నమ్మకం అంటూ ఉందండి. ఎందుచేతంటే ఎక్కడ వెళ్ళినా నాకు ఒక నమ్మకం, నేనంటే ఒక అభిమానం ఉన్న అభిమానం నేను పాడు చేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో చేయనని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నానండి.